ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన నిర్వహించే కేబినెట్ మీటింగ్లు పర్సనల్ పంచాయతీలకు కేరాఫ్ అడ్రస్గా మారాయని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ విమర్శించారు. కేబినెట్ పేరు చెప్పి పర్సనల్ పంచాయతీలు పెట్టుకున్నది నిజం కాదా అని ప్రశ్నించారు. సిద్దిపేట మోయిన్పుర వెంకటేశ్వర దేవాలయాన్ని మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్తో కలిసి ఆయన సందర్శించి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడిన కొప్పుల మాజీ మంత్రి హరీష్ రావుపై మంత్రి అడ్లూరి లక్ష్మణ్ చేసిన వ్యాఖ్యల పట్ల ధ్వజమెత్తారు. గుమ్మడికాయల దొంగలెవరంటే భుజాలు తడుముకున్నట్లుగా కాంగ్రెస్ మంత్రుల పరిస్థితి ఉందన్నారు. 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలన తెలంగాణను పురోగమనం వైపు నడిపిస్తే 23 నెలల కాంగ్రెస్ పాలనలో రాష్ట్రాన్ని తిరోగమనం వైపు నడిపిస్తున్నది వాస్తవం కాదా అని ప్రశ్నించారు. త్వరలో జరిగే జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ప్రజలు కాంగ్రెస్ పార్టీకి తగిన గుణపాఠం చెప్తారన్నారు.
ఈరోజు ఎట్లా ఉందంటే గుమ్మడికాయల దొంగ ఎవరు అంటే భుజాలు వణుకున్నట్టుగా కాంగ్రెస్ ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి మంత్రుల పనితీరు కనబడతా ఉంది. వీళ్ళని ఏమనాలి మరి? మా గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు, అశేషమైనటువంటి అనుభవం ఉన్నటువంటి నాయకులు, సిద్దిపేట ముద్దుబిడ్డ హరీష్ రావు గారు చాలా వాస్తవాలు చెప్పిండ్రు. ఈ దండుపాన్యం అనేటువంటి ముఠా అంటే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు ఎగిరెగిరి పడతా ఉన్నారు. వడ్లూరు లక్ష్మణ్ కుమార్ గారు ముమ్మాటికి ఇది దండుపాన్యం కాకపోతే ఏమంటారు? అందిన కాడికి దోచుకోవడం, అందరూ కలిసి పంచుకోవడం, అదే కదా మీరు చేస్తున్నది 23 నెలల నుంచి వెళ్ళి. అంతేకాకుండా హరీష్ రావు గారు ఉన్నది ఉన్నట్టు అంటే ఇలా ఉలికిపాటు ఎందుకు? వీళ్ళకు ప్రజలకు తెలియనటువంటి విషయాలు ఏమన్నా ఉన్నాయా అంటే ఖచ్చితంగా ప్రజలు అన్ని విషయాలు కూడా గమనిస్తూనే ఉన్నారు. ఈ క్యాబినెట్ మీటింగ్లో ఏం జరిగింది ఆ రోజు? నిజంగానే పర్సెంటేజ్లు పంచుకోవడం, పంచాయతీలు పెట్టుకోవడం, ఇది నిజం కాదా? ఖచ్చితంగా ఒకటి కాదు, రెండు కాదు, మంత్రివర్గంలో 6 గ్రూపులుగా ఏర్పడి ముఖ్యమంత్రిది ఒక ఆలోచన, మంత్రివర్గంలో ఉన్నటువంటి మంత్రులది ఒకరిది ఒక ఆలోచన, ఒకరిది ఒక ఆలోచన. అసలు ఇది ఒక ప్రభుత్వం లాగా ముందుకు పోతుందా ప్రజలకు తెలుస్తలేదా? మరి ఈ కమిషన్ల కోసం, వాటాల కోసం, కాంట్రాక్ట్ల కోసం ఈ మంత్రులు కొట్లాడుతున్నది నిజం కాదా? ఇది ఉన్నదున్నట్టు హరీష్ రావు గారు అంటే దీనిలో తప్పేముందో, ఎందుకు భుజాలు ఉరుక్కుంటున్నారో, ఎందుకు ఉలిక్కి పడుతున్నారో అర్థం కావట్లేదు.
మీ మంత్రివర్గ కుటుంబ సభ్యులు సాక్షాత్గా టీవీల ముందర చెప్పినటువంటి మాటలు మర్చిపోతారా? ఈ రాష్ట్రంలో మంత్రులు ఒక తీరు, ముఖ్యమంత్రి ఒక తీరు, అంటే ఒక ఆలోచన విధానంతో పనిచేస్తున్నట్టుగా ఈ మంత్రివర్గం కానీ ప్రభుత్వం కానీ కనబడుతుందా మనకు? ఒకరిది ఒక మాట. ఒక ఆయన ఒక మంత్రి అంటాడు, ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో గన్ కల్చర్ తెచ్చింది అన్నది మేమా? హరీష్ రావు గారు అన్నారా? మీ మంత్రులలోనే కదా అన్నది. ఇది మీడియా సాక్షిగా ప్రజలందరూ చూడలేదా? ఇంకో మంత్రి అంటాడు, అసలు మంత్రుల ఒత్తిళ్లకు తట్టుకోలేక ఐఏఎస్లు ఐపీఎస్లు వాళ్ళు లీవులు పెట్టుకొని వెళ్ళిపోతున్నారు, ఎవరు పనిచేయలేకపోతున్నారని మీరే అన్నారు కదా.